హుస్నాబాద్ మండలం గాంధీనగర్ గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా కోడముంజ మహేందర్ ప్రచారంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ గ్రామంలో యువతకు ఉపాధి అవకాశాలు కల్పించేందుకు కృషి చేస్తానని తెలిపారు. గ్రామానికి రోడ్లు, డ్రైనేజీలో అన్నీ కూడా అభివృద్ధి చేస్తానని హామీ ఇచ్చారు. ఈ ఒక్కసారి తనకు సర్పంచ్గా అవకాశం ఇవ్వాలని కోరారు.
అందరికీ నమస్కారం.
కొద్దిగా కొద్దిగా గట్టిగా.
గాంధీనగర్ గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న నాకు అత్యధిక మెజార్టీతో గెలిపించగలరని కోరుకుంటున్నాను. నేను యాక్చువల్గా నేను బిజినెస్ మ్యాన్ నేను, కానీ పబ్లిక్ ఏదో చేయాలనే చిన్న తపన, యూత్ను సన్మార్గంలో నడిపించాలనే కోరిక, గొప్ప లక్ష్యాలు పెట్టుకొని గొప్ప స్థితిలోకి వెళ్ళాలనే అటువంటి పిల్లలకు అట్లాంటి కొంత మోటివేషన్ ఇవ్వాలనే చిన్న ఆలోచన, ఇవన్నీ కలిపి నన్ను పబ్లిక్ లైఫ్లోకి తీసుకొచ్చినాయి. ఇట్లా ఇట్టి అవకాశం నాకు కల్పిస్తే ఇక్కడ విలేజ్లో ఉండబడే యూత్కి కావచ్చు, యువతకి కావచ్చు, ఉపాధి అవకాశాలు కల్పిస్తే విద్య, ఉపాధి, వ్యాపార రంగాల్లో ముందుకు తీసుకో వెళ్ళాలనే లక్ష్యంతో నేనున్నా. కత్తెర గుర్తుకు ఓటు వేసి నన్ను గెలిపించాలని కోరుకుంటున్నాను.
గ్రామంలో ఎలాంటి సమస్యలు ఉన్నాయి?
డ్రైనేజ్ వ్యవస్థ చాలా పెద్దగా ఉంది, సీసీ రోడ్ల సమస్య ఉంది, స్ట్రీట్ లైట్లు కూడా కరెక్ట్గా లేవు. అవన్నీ కూడా గతంలో జరిగిన పాలకుల లోపం అని నేను అనుకుంటాను. అవి నేను గత ఇరవై ఏళ్ళుగా నేను నేను ఊరు మీద ఒక ప్రేమతో ఉన్నా. అది ఈసారి నాకు అవకాశం ఇస్తే ఆ ఇప్పుడు ఏ అయితే ఇష్యూస్ ఉన్నాయో అవన్నీ తీరుస్తానైతే నేను చెప్పదలుచుకున్నాను.
కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే.